హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈ రోజు వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒకతను కామెంట్ చేశాడు. ఏమనంటే, బ్రో మా ఊర్లో ఒక గడి ఉంది, అదొక హిస్టారికల్ ప్లేస్, దానిపైన ఒక వీడియో తీయని. మీరు అడగడం నేను తీయకపోవడమా? ఖచ్చితంగా తీస్తాను. అతనితో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్ చేశారు, వాళ్ళ వాళ్ళ ఊర్లలో హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయని. సో ప్రతి ఒక్కరి విలేజ్కి వెళ్ళి తీస్తా. కాకపోతే వాళ్ళు చెప్పిన ప్లేసెస్తో కంపేర్ చేసుకుంటే ఈ ప్లేస్ అనేది మా ఊరికి దగ్గర ఉంటుంది కాబట్టి ముందుగా ఇది తీస్తున్నా, తర్వాత మీరు చెప్పిన అన్ని తీస్తా. Okay, let's get into video. అవును, ఈ గడి పేరు ఏం పేరో తెలుసా? లక్ష్మీ విల్లాస్.
మస్తు ఉంటదట. Royal villas.
So ఈ గడి గురించి తెలుసుకుందాం. ఈ గడిని 1910 సంవత్సరంలో జువ్వాడి చొక్కారావు దేశ్ముఖ్ అనేటని నిర్మించిండు. ఇది ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసా? అప్పట్లో ఏ సర్వే నెంబర్ ఎవరి పేరు మీద ఉంది, ఎంత విస్తీర్ణంలో ఉంది, ప్రభుత్వ భూమి ఎంత, ఇనాం భూమి ఎంత, మిగులు భూమి ఎంత, సో ఇదంతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుండే. అండ్ ఇంకో విషయం ఏంటంటే, బీర్సాని, భీమారం, పెంబర్ల కోనపూర్, ధర్మపురి వీటన్నిటికీ ఇది ఒక సెంటర్ పాయింట్. అంటే అప్పట్లో ఒక కేంద్రంగా ఉండేది ఇది. సో ఈ జువ్వాడి చొక్కారావు అని చెప్పిన కదా, దేశ్ముఖ్ దొర. సో ఈయనే ఈ అతని ధాన్యాన్ని ఎక్కడ నిల్వ ఉంచుకుంటారో తెలుసా? మీరు ధర్మపురి వీడియో చూసారు కదా, చూడకుండా చూడండి. ధర్మపురి వీడియోలో ఆ గుడి వెనుక ఇప్పుడు VIP guest house అంటుండే, ఇప్పుడు అంటున్నారు. అప్పట్లో గడి, ఆ గడిలో ధాన్యం నిల్వ ఉంచుకుంటుండే. వస్తే చూడండి, ధర్మపురి వస్తే ఇక్కడికి రండి, తెలుస్తుంది. అయితే ఈ చొక్కారావు అనే దొరకి ఇద్దరు కొడుకులు. ఒకతని పేరేమో శరత్చంద్రరావు, ఇంకొక అతని పేరేమో రామకృష్ణరావు. శరత్చంద్రరావు అనేటైనే ఈ గడిని చూసుకుంటుండే, ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న గడిని. రామకృష్ణరావు అనేటైనే భీమారంలో ఒక గడి ఉంటుంది, అది కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది, దాన్ని చూసుకుంటుండే. ఇప్పుడు ఈ శరత్చంద్రరావు అంటే ఆయన 2014లో చనిపోయాడు. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ అనుకుంటా ప్రాబబ్లీ. సో దాని తర్వాత ఇప్పుడు ఈ గడి బాగోగులు ఇవన్నీ చూసుకునేది ఎవరంటే శరత్ చంద్రరావు ఒక కొడుకులు చూసుకుంటారు ఇప్పుడు. ఇప్పుడు రామకృష్ణరావు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటుండు. సో అదన్నమాట. చూడండి, దీనికి ప్యారలల్ గానే భీమారం గడి కానీ, ఇప్పుడు ఇక్కడ మన ధర్మపూర్లో లక్ష్మీనరసింహస్వామి వెనుక VIP guest house ఉంటుంది, ఆ గడి కానీ ఇవన్నీ ఉండేవి కన్స్ట్రక్ట్ చేసినప్పుడే. 113 సంవత్సరాలు అవుతుంది దీన్ని కట్టి. ఒకసారి చూడండి, అటు సైడ్ స్కూల్ ఉంది, అటు సైడ్ రాజారాం స్కూలు. ఇటు సైడ్ ఏమో ఎంట్రన్స్, మనం ఇందాక ఎంటర్ అయినాం కదా, ఇది ఇటు సైడ్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగినాయి, యూట్యూబ్ కానీ యూట్యూబ్ ఛానల్స్ చాలా జరిగినాయి. అండ్ ధర్మపురి అనే సినిమా ఒకటి ఉంటుంది చూడండి, ధర్మపురి మూవీ కూడా ఇక్కడ షూటింగ్ జరిగింది. చాలా మంది కవర్ సాంగ్స్ కానీ ఇక్కడ తీసుకుంటుంటారు. నేను లోపల వీడియో తీద్దామని అడిగిన, పర్మిషన్ అడగకుండా పోతే అయిపోతుంది కానీ పర్మిషన్ అడిగిన, అడిగితే మంచిగా 90 వేసినట్టుండు ఆయన, వద్దు అవసరం లేదు అవసరం లేదు అన్నాడు. పర్లేదులే, మనం ఎట్లా హిస్టరీ చెప్తాం కదా, లోపల చూపించిన ఒకటి చూపించకున్న ఒకటి. సో అందుకే చెప్తున్నా పైకి వచ్చి. ఇది 13 ఎకరాలు ఉంటుంది ఇది, ఈ గడి, ఈ కోట 13 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. బాగుంది డిజైన్. అండ్ అప్పట్లో 1946-50 ఆ టైంలో మనకి రైతాంగ పోరాటం జరుగుతుంది కదా, సాయుధ పోరాటం మన 7వ నిజాం రాజుకి అగెనిస్ట్గా. సో అప్పుడు కమ్యూనిస్టులు ఏం చేశారంటే ఈ గడిని కొంత భాగం కూల్ చేసారు అనమాట, అంటే పాడు చేసారు. అది అటు సైడ్ ఉంది చూపిస్తాం మీకు. అండ్ ఇప్పుడు ఇగో ఈ గడి విస్తీర్ణంలో ఇది ఇక్కడ ఇల్లు కట్టుకుంటారు. అయితే ఇది గడిలో భాగం ఇది, అంటే ఇది అట్లా గవర్నమెంట్ ఇది కాదు, ఇప్పుడు శరత్చంద్రరావు కొడుకులు చూసుకుంటారు కాబట్టి వాళ్ళదే అనుకుంటా ప్రాబులీ, నాకు కూడా తెలీదు. సో అక్కడ అది వాళ్ళు కనిపిస్తుందా కాంపౌండ్ వాల్, ఆ చుట్టూ 13 ఎకరాల విస్తీర్ణం అన్నమాట ఇది, 13 ఎకర్స్. అండ్ అటు మీరు చూసుకున్నట్లయితే అటు గోదావరి ఉంటుంది, దీని పక్క పంటే గోదావరి. ఆ గోదావరి మీకు చూపిస్తాం. అండ్ కింద బావులు ఉన్నాయి, ఆ కాలంలో కట్టిన బావులు కానీ అవన్నీ చూపిస్తాం మీకు. కాకపోతే ఈ పైకి ఎందుకు వచ్చినామంటే హిస్టరీ ఇవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇదైతే మంచి ప్లేస్ కాబట్టి పైకి వచ్చినాం. ఓకే, అండ్ లోపలికి వెళ్ళిన కదా, అందులో చూపిస్తా చూడండి. చూసారా, అది ఒక రూమ్ అన్నమాట, అంతే, ఒక రూమే అంత పెద్దగా ఉంది ఇంకా అలాంటివి. సో పైనుంచి మీరు చూసుకున్నట్లయితే ఇవి చూడండి, అక్కడ బావి ఉంది. అలాంటి బావులు రెండో మూడో ఉన్నాయి నాకు తెలిసి, చూపిస్తా. అండ్ ఇటు సైడ్ చూడండి, ఇవన్నీ కొన్ని న్యాచురల్గా కూలిపోయినాయి, కొన్ని కావాలని కూలిపేసినాయి. అంటే కావాలని అంటే అప్పుడు ఉంటుంది కదా కోపం వాళ్ళకి, కమ్యూనిస్టులకి. సో ఇంత పెద్ద దాంట్లో వీళ్ళేంది అని అప్పుడు అట్లా 46, 50 ఆ టైంలో, 1946, 50. సో అదనమాట. లోపలికి వెళ్ళి చూపిస్తా, వెళ్దాం పదండి. ఇవి చూడండి, మనం దాదాపు మన వీడియో అన్నిట్లలో ఇలాంటివి చూసినాం మనం. ఈ రాయి, ఇదే కలర్ రాయి, అంటే ఒక స్తంభం ఇలాంటి. సో అట్లా ఉన్నాయన్నమాట. సార్ మన వీడియోలో లేట్ అంటే కొంచెం లేటెస్ట్ అంటే ఇదే అన్నమాట. అన్నీ మన ఎర్లియెస్టే ఉంటాయి, ఇది కొంచెం లేటెస్ట్ అన్నమాట. ఈ షూటింగ్లు బాగానే జరిగినాయి ఇక్కడ. దీనికైతే అసలు ఎక్కడ తక్కువ ఉండదు తెలుసా, ఎక్కడికైనా పేర్లు అయితే ఉంటాయి అలాంటివి. చూడండి, చిలక్కాయలు, చిలక్కాయలు. దీన్ని మీరు ఏమంటారు? వీటిని మీరు ఏమంటారు? వీటిని కామెంట్ చేయండి, వీటిని ఏమంటారు? ఇక్కడ అన్ని సామాను పడేసారు, ఇక్కడ ఎవరో ఉన్నారు. అన్నీ కూలిపోయినాయి. అది చూడండి, లోపల ఇంకంతే ఉంది. వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ వెళ్ళినా కూడా అంతే ఉంటుంది లోపల కూడా. ఈ చెక్కతో చేసినాయి ఆ కాలంలో చేసినాయి ఇవన్నీ పైన. ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తా. వాళ్ళు అక్కడ కోతులను తరిమేస్తున్నారు, అవేమో ఇటు సైడ్ వస్తున్నాయి. వస్తే వచ్చినాయి కానీ మా మీద పడకుండా ఉండాలి అంతే. కోతి చూడండి, అది చూడండి కోతి. సో ఇక్కడ బావి ఉంది. ఇది బావి చూడండి ఎంత లోతుందో. నీళ్ళు ఎలాగో ఉంటాయి, ఎందుకంటే పక్కనే గోదావరి ఉంది కాబట్టి, ఇది డౌన్లో ఉంది కాబట్టి ఇటు వస్తాయి నీళ్ళు. కానీ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, సాలిడ్గా ఉంది కదా. దీన్ని వాటర్ వాడుకుంటున్నారు.
అప్పుడు నిజాంల కాలంలో దేశ్ముఖులు, దేశపాండేలు వీళ్ళందరూ ఉంటారు కదా, దొరలు. సో వాళ్ళ రక్షణ కోసం ఇలాంటి గడుల్ని కట్టుకుంటుండే అప్పుడు. సో దాంట్లో భాగమే ఇది కూడా. సో ఇది మాత్రం కొంచెం ఫ్రెష్గానే ఉంది, క్లీన్గా ఉంది. అంటే ఫ్రెష్ కాదు కానీ కొంచెం మరీ చెత్త లేకుండా, కానీ ఇక్కడ బాగుంది. ఇట్లా ఎవరైనా ఏదైనా షార్ట్ ఫిలిమ్స్ లాంటివి తీయాలి అనుకుంటే బాగుంది కొంచెం గడి. మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు గుడుంబ మూవీస్ వారి గుడి వెనుక నా స్వామి. ఇటు సైడ్ స్కూల్ ఉంది. సో ఇక్కడ బాగుంది, వెళ్దాం బావి దగ్గరికి. దీని చుట్టూ ఇట్లా బావులు ఇప్పటికీ ఉన్నాయి మా దగ్గర. మీ దగ్గర ఉన్నాయో చెప్పండి బావులు. బాగుంది కదా చిన్నగా. వావ్, ఇదైతే చాలా లోతుంది. ఇందాక మనం చూసిన పెద్ద బావి కంటే చిన్న బావి చాలా లోతు. అయినా ఇన్ని బావులు ఎందుకు? పక్కనే గోదావరి, నీడేముంది చుట్టూ చూడండి ఇట్లా. This is doctor Arjun Reddy Deshmukh అన్నట్టు, this is that was Chokkarao Deshmukh. దీన్ని కన్స్ట్రక్ట్ చేపించిన అతను. సో మనం అట్లా ఎంటర్ అయ్యి ఇట్లా ఎగ్జిట్ అవుతున్నాం ఇదన్నమాట. ఇప్పుడు ఇందులో చాలా బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. అంటే వాళ్ళ పర్మిషన్తోనే అవుతాయి, పర్మిషన్ లేకుండా ఎట్లా అవుతాయి? డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా. సో అదన్నమాట. ఇక్కడ వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంటుంది దీన్ని రక్షించడానికి, ద్వారపాలకుడు అన్నమాట మన భాషలో చెప్పాలంటే. మొత్తం తిరిగి ఫ్రంట్కి వచ్చేసినాం. ఫ్రంట్ వ్యూ మీరు ఆల్రెడీ చూసేశారు.
మొత్తం మనం ఇప్పటికీ రెండు చూసినాం కదా, ఇది మూడో బావి. ఇన్ని బావులు ఎందుకో, చుట్టూ బావులు, పక్కన నది పెట్టుకొని. స్వామి నదికి పోలేదంటే ఇంట్లో బాగుండగా నేను నదికి ఎందుకు పోతా అంటాడేమో. నేనైతే పోయి అలా దునుకుదును. కానీ కట్టిన కాడికి బందోబస్తు కట్టారు మంచిగా. ఇది అంతగా ఏం లేదు. అక్కడ చిన్న బావి గుండ్రటిది క్యూట్గా పెద్దగా ఉంది, గ్రోత్ ఎక్కువ ఉంది. అండ్ ఎవరెవరి ఇంట్లో బావులు ఉన్నాయో కమెంట్ చేయండి. మా ఇంట్లో ఉంది. సో ఈ ఊర్లో ఇంకో ఫేమస్ ఏంటంటే ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. ఇక్కడికి చాలామంది వస్తారు ఎల్లమ్మ దేవత దగ్గరికి. సో అక్కడికి వెళ్దాం, ఆ గుడిని చూసుకొని ఈ నదిని చూసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకే, సో ఇది పాత ఎల్లమ్మ గుడి, అక్కడ కొత్త ఎల్లమ్మ గుడి ఉంది. ఇది పాత అంటే నమ్ముతలేరు కదా, దీన్ని రెనోవేట్ చేస్తారు. అంతకుముందు పాతది ఉండే, దీన్ని మళ్ళీ రెనోవేట్ చేస్తారు అన్నమాట. సో బాగా ఫేమస్, ఇక్కడ చాలామంది వస్తారు, అందుకే ఇక్కడ ఇది చూపెడుతున్నా మీకు. అండ్ ఇక్కడ నేను ఒక విచిత్రం చదివిన నేను. ఏంటంటే కోడికి 100 రూపాయలు, మేకకు 200 రూపాయలు పరిశుభ్రత కోసం చెల్లించాలని నిర్ణయించడం జరిగింది. మొత్తానికి అసలు slaughtering of animals strictly prohibited అని పెట్టాలి. జంతు బలి నిషేధం అని పెడితే ఇంకా ప్రకృతి ఇంకా బాగుంటుంది, అవి కూడా బతుకుతాయి. 100 రూపాయలు 200 ఇస్తే ప్రకృతి ఏమవుతుంది, సేవ్ అవుతుందా? Think deeply man. ఈ గుడి మీరు ఇందాక చూసిన గడి కంటే చాలా ఏళ్ళ కిందటనే కట్టించారట. దాన్ని ఇప్పుడు రెనోవేట్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో దేవత, బాగా దర్శించుకోండి. ఈ చుట్టుపక్కల చాలా ఫేమస్ అన్నమాట. చాలా మంది ఇక్కడికి వస్తారు, తీర్థం కూడా జరుగుతుంది, ఎల్లమ్మ తీర్థాలకి వస్తారు ఇక్కడికి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో ఇదే మన గోదావరి. ధర్మపురికి ఇక్కడ నుంచే వాటర్ వెళ్తాయి. మీకు గోదావరి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ధర్మపురి వీడియో ఖచ్చితంగా చూడండి. హిస్టరీ చెప్పేసిన చాలా. అండ్ ఇప్పుడు చాలా వాటర్ ఏమి ఎక్కువ లేవు, వర్షాకాలంలో చాలా ఉంటాయి. ఈ ఎండాకాలం అయితే ఇట్లా కూడా ఉన్నాయి, కానీ ఉన్న కాడికి మంచిగా ఉంటాయి అన్నట్టు, ఫ్లో అవుతుంటాయి కదా, ఫ్రెష్గా ఉంటాయి. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. ఇదే కాదు, నిజామాబాద్ బినోల మీద తీయమని ఒకరు, అండ్ రామడుగు మీద తీయమని ఒకరు, అండ్ నందగిరి కోట్ల మీద తీయమని ఒకరు, ఇట్లా కామెంట్ చేశారు. ప్రతి ఒక్కటి తీస్తా, కాకపోతే వెయిట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.